ఇప్పుడే మా ఎంఆర్పిఎస్ మిత్రులు వచ్చారు. ఎందుకు వచ్చింది కదా? వాళ్ళని ఎవరో పిలిస్తే రాలే. మొట్టమొదటిసారిగా 30 ఏళ్లుగా నా దళిత జాతిలో మా మాదిగ జాతి, దాని ఉపకులాలు, మేము పేదోళ్ళం, మాకిచ్చిన అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు వేరే వాళ్ళు కొట్టుకోబోతున్నారు. మాకు ఏబిసిడీల వర్గీకరణ కావాలి, దళితులలో అతి పేద దళితులకి ఫలితాలు అందాలని చెప్పి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో 30 ఏళ్ళుగా కొట్లాడుతున్నారు. అనేక మంది చనిపోయారు. గాంధీ భవన్ మీద వాళ్ళ హక్కుల కోసం పోతే ముగ్గురు మా దళిత బిడ్డలు పెట్రోల్ మంటల్లో మాడిపోయిన సందర్భాన్ని మేము చూసాం. ఇవాళ అలాంటి సమస్య 30 ఏళ్లుగా అనేక పార్టీలు వచ్చినాయి రాష్ట్రంలో, దేశంలో అనేక పార్టీలు వచ్చినాయి, కానీ మాదిగ జాతి సమస్యను మాత్రం వారు పరిష్కరించలేదు. 30 ఏళ్లుగా అరణ్య రోదనగానే మిగిలిపోయింది. కానీ మన మోడీ గారు వచ్చి ఒకటే మాటను, 30 ఏళ్లుగా ఒక దళిత జాతి, అందులో కడిబీదరికున్న జాతి, మా హక్కులు మాకు కావాలని చెప్పి కొట్లాడితే అది పరిష్కారం కాకపోతే ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకి కళంకం అని చెప్పి మనం ఉండి ఏం లాభం అని చెప్పి స్వయంగా వాళ్ళను పిలిపించుకొని మీటింగ్ పెట్టి బాజాప్తా 30 ఏళ్ల సమస్య ఏబిసిడీల వర్గీకరణకు పరిష్కారం చూపెట్టిన వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. అందుకే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత జాతి, తెలంగాణ మొత్తంలో ఉన్నటువంటి మాదిగ జాతి, దాని ఉపకుల జాతి ఎక్కడికి పోయినా కూడా ఒకటే అంటున్నారు, అన్నా మా 30 ఏళ్ల కల సాకారం కాబోతున్నది, అందుకే మా ఆశీర్వాదం మా మద్దతు నరేంద్ర మోడీ గారికి మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. ఒకనాడు మేము వ్యతిరేకంగా ఉన్నాం ఆ పార్టీ, కానీ ఆ పార్టీ పేదల పక్షాన ఉంటుందని, ఆ పార్టీ అణిచివేత గురే వాళ్ళ పక్షాన ఉంటుందని చెప్పి మాకు అర్థమైపోయింది. అందుకనే మా ఓటు, మా ఆశీర్వాదం, మా మద్దతు కూడా, మా మాదిగల మద్దతు కూడా నరేంద్ర మోడీ గారికి అని చెప్పి ఎక్కడికి పోయినా మాకు వర్తిస్తాం.